సఖి కేంద్రం గిరేందో ఎరికేనా? ఆడపిల్లల మీద అవుతున్న బ్లాక్మెయిల్లు ఎట్లా ఆపాలే? అసలు ఇప్పటి కాలేజ్ పోరలు స్కూల్ పోరలు ఎట్లా ఖరాబైతుర్రు? అయ్యవన్ కాదని పోకిరిగాళ్ళ వల్ల ఎట్లా చిక్కుతుర్రు? గట్లనే ఒంటరిగున్నప్పుడు మనల్ని మనం తప్పుదోవల పోకుండా ఎట్లా కాపాడుకోవాలి అనే కౌన్సిలింగ్ ఇస్తారట. ఈ కేంద్రం గురించి గీ మేడం చెప్తుందంట, ఈనుండ్రి.
మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్ నుంచి స్ఫూర్తి కాలేజీకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి రావడం జరిగింది. సఖీ సెంటర్ మాది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో మన తెలంగాణ అన్ని జిల్లాలలోని సఖీ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది, నిర్వ సెంటర్ నిర్వహిస్తున్నారు. సో మా సఖీ centre Medchal Malkajgiri district Kasturba Gandhi national memorial trust ఆధ్వర్యం సపోర్ట్ ఏజెన్సీ ద్వారా గవర్నమెంట్ సహకారంతో రన్ చేయబడుతుంది. మా సఖీ సెంటర్ యొక్క ముఖ్య ఉద్దేశం డొమెస్టిక్ వయలెన్స్. స్త్రీలు ఏ స్త్రీలు ఏ హింసకు గురైనప్పటికీ అక్కడికి వెంటనే మాకు వన్ ఎయిట్ వన్ ద్వారా కాల్ రావడం కానీ పోలీస్ స్టేషన్ ద్వారా కానీ కేసెస్ రావడం జరుగుతుంది. అక్కడ మేము లీగల్ సహాయము, న్యాయ సహాయము, లీగల్ సహాయము, కౌన్సిలింగ్ సహాయము, షెల్టర్ సహాయము, మెడికల్ సహాయము, మొత్తం ఆరు రకాల సేవలను సఖీ సెంటర్ ద్వారా అందించడం జరుగుతుంది. ఎవరైనా బాధిత మహిళలు వస్తే వెంటనే మేము వన్ ఎయిట్ వన్ ద్వారా కాల్ వస్తే వాళ్ళు వెంటనే రెస్క్యూ చేసి షెల్టర్ తీసుకొచ్చి వాళ్ళకి ఏమైనా గాయాలుంటే వెంటనే మెడికల్ ట్రీ ఎమ్మెల్సీ చేయించడం జరుగుతుంది. అక్కడ ఉన్న దగ్గరున్న లోకల్ ఏరియా హాస్పిటల్కి తీసుకువెళ్ళడం జరుగుతుంది. కేసెస్ రెస్క్యూ చేసి వాళ్ళకి ఫస్ట్ కౌన్సిలింగ్ అవసరమైతే కౌన్సిలింగ్ ఇచ్చి, తర్వాత లీగల్ అవసరం అనుకుంటే లీగల్ కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళిద్దరిని కలపడానికి ముఖ్య ఉద్దేశము, కలవడానికి ప్రయత్నం చేస్తాము. వాళ్ళిద్దరు కలవని పక్షంలో లీగల్గా వాళ్ళు ప్రొసీడ్ అవుతే వాళ్ళకి డీవీ యాక్ట్ ద్వారా కౌన్సిలింగ్ ఏర్పాటు చేసి కేసుని ఫైల్ చేయడం జరుగుతుంది. అది కోర్టుకి పంపబడడం జరుగుతుంది. ఇవి మా సఖీ సెంటర్ నుంచి ఇన్ని రకాల సేవలను అందిస్తున్నాము.
ఆ గది ముచ్చట. అసలు వీళ్ళు చెప్పింది గీ బుజ్జిలకు ఎంత దాకా అర్థమైందో ఇందాం పార్రి.
నేమ్ ఎల్ నైనికా, నేను sec inter second year. Ma'am, మీరు చాలా కరెక్ట్గా చెప్పినారు. మేము ఏదైతే గుడ్ వే ఉందో దాన్ని వదిలేసి చాలా నెగిటివ్ సైడ్ వెళ్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇన్స్టాగ్రామ్ వాడడం, ఫేస్బుక్ వాడడం, తెలియని వాళ్ళతో చాటింగ్ చేయడం, అందరినీ బ్లైండ్గా నమ్మడం. అక్కడ మిస్టేక్ మాదే ఉంది, దానివల్ల మా లైఫే స్పాయిల్ అవుతుంది మేడం. ఇక్కడ మా లైఫ్ స్పాయిల్ అవ్వడానికి రీజన్ కూడా మేమే. ఫస్ట్ ఒక్కరు మన జోలికి వస్తున్నారంటే మన మిస్టేక్ ఉంటేనే వాళ్ళు వస్తారు. వాళ్ళు మెసేజ్ చేసినప్పుడు మేము రిప్లై ఇవ్వడం కానీ, మళ్ళీ మ్యామ్ మీరు ఒక మాట చెప్పినారు, ఎవరి సైడ్ నుంచి అయినా రాంగ్ వచ్చింది, డీపీ బాగుంది, అది బాగుంది, ఇది బాగుంది అంటే రియల్గానే గర్ల్స్ అట్లా ఇట్లా వాళ్ళు కూడా మెసేజ్ చేయడం టోటల్ మిస్టేక్ మా సైడే ఉంటుంది మ్యామ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గర్ల్స్ ఎలా ఉండాలో చాలా బాగా చెప్పినారు. అండ్ రియల్ సొసైటీ కూడా గర్ల్స్కి అంత సేఫ్టీ లేదు మ్యామ్. మీరు అన్నట్టు బయట వాళ్ళే అని కాదు, ఫాదర్, రిలేటివ్స్, నైబర్స్ ఎవరైనా సరే మనకి మనమే సేఫ్టీ. మనం ఎవరి జోలికి వెళ్ళకుండా ఉంటే మన జోలికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు రారు, తప్పంతా మనదే. మళ్ళీ ఏంటి, నెట్టును కూడా మనకి అవసరమైన విషయాల్లో వాడుకోకుండా ఇన్స్టాగ్రామ్ అంటూ ఫేస్బుక్ అంటూ చాటింగ్ అది ఇది అనుకుంటూ టోటల్ మిస్టేక్ మా దగ్గరనే ఉంది. మీరు చాలా బాగా చెప్పినారు మ్యామ్.
మళ్ళీ ప్రాబ్లమ్స్ గర్ల్స్కి మీరు అన్నట్టు చాలా ప్రాబ్లమ్స్ మ్యామ్. బయట మీ అమ్మాయికి ఇప్పుడు కొందరికి చదువులో ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి డ్యాన్స్లోనే ఎందులోనే ఉంటుంది మ్యామ్. మీ అమ్మాయికి అవసరమా అది ఇది అలా అనడం, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ, నీ కలరు, నీ క్యాస్ట్ ఏంటి అది ఇది మీరు చాలా బాగా చెప్పినారు ma'am. Thank you so much. మీ వల్ల మేము చాలా విషయాలు తెలుసుకున్నాం అండ్ రియలైజ్ కూడా అయినాం. Thank you so much ma'am.
ఇంకో ఆమె గుట్ట ముంగట్టుకొచ్చింది కదా, ఏమో మాట్లాడతా అని.
భానుశ్రీ, నేను స్ఫూర్తి జూనియర్ కాలేజ్లో చదువుతున్నాను. మేడం వాళ్ళు వచ్చి మాకు చాలా అంటే చాలా బాగా చెప్పారు. ఏంటంటే ఒక గర్ల్ అయినా ఒక ఉమెన్ అయినా ఎంత ప్రాబ్లమ్స్ పడుతుంది ఒకళ్ళ వల్ల, వాళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్ కొంతమంది చెప్పుకోలేరు. అరే మా హస్బెండే కదా, మా అన్ననే కదా, మా ఫాదరే కదా అని ఎవ్వరు చెప్పుకోరు. చెప్పుకోవాలి అంటే ఎవ్వరు ఉండరు కూడా. అట్లా చెప్పుకునే కొంచెం భయం ఉంటుంది. ఆ భయం లేకుండా చెప్పుకోవాలంటే మేడం వాళ్ళని కొంచెం వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి చెప్తే మన ప్రాబ్లమ్స్ తీరుతాయని నేను అనుకుంటున్నా. మేడం చెప్పింది కరెక్టే. మనమే మనం మనం చేయడం వల్ల మనమే ప్రాబ్లంలో పోతున్నాం. ఈ ఇన్స్టా ఇవన్నీ ఇప్పటికీ నాకు కూడా లేదు. మ్యామ్ అన్నారు చాలామందికి ఉంది ఇక్కడ అని. ఉన్నాయి చాలామంది, మా మా ఫ్రెండ్స్ అందరికీ ఉన్నాయి, బట్ నాకు లేదు ఇన్స్టా. దానివల్ల మనం చాలా ఒకళ్ళు మెసేజ్ చేయడం వల్ల మనం ఎంత వాళ్ళకి రెస్పాండ్ అయ్యి నువ్వు బాగున్నావు, నీ నీతో నీకు ఇట్లా చార్జ్ చేస్తా అది ఇది అని చెప్పి పోయి వాళ్ళ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మనం మన లైఫ్ని స్పాయిల్ చేసుకోవద్దు. మేడం అన్నట్టు ఒక ఒకరు సిక్స్టీన్ ఇయర్స్ పాప మేడం దగ్గరికి వెళ్ళి అమ్మ నాన్నని కాదనుకొని ఓవని ఒక టూ మంత్స్ రిలేషన్ కోసం అమ్మ నాన్నని వదులుకుంది. అట్లా కాకుండా మనం మన పేరెంట్స్ మనం ట్వంటీ ఇయర్స్ పెంచుతారు, మనం వాళ్ళ కోసం ఆలోచించాలి. ఈ టూ మంత్స్ త్రీ మంత్స్ లేదా వన్ ఇయర్ లవ్ కోసమైనా కానీ దేనికోసమైనా కానీ మనం పోవద్దు అని నా ఒపీనియన్. మేడం వాళ్ళు చెప్పి thank you madam, మీ వల్ల మేము చాలా నేర్చుకున్నాం. ఇప్పటివరకు మాకు తెలియదు నిజంగా ఈ వన్ జీరో నైన్ ఎయిట్ అనేది కూడా మాకు తెలియదు. మాకు స్కూళ్ళలో కూడా చాలామంది వచ్చి చెప్పారు, కానీ మేము అంతా అర్థం చేసుకోలేదు. ఇప్పుడు మాకు ఏజ్ వచ్చింది కాబట్టి మాకు కొంచెం ఐడియా ఉంది. మీకు ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయినా లేకపోతే హస్బెండ్తోనైనా లేదా మనకి బయట సొసైటీలో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా వన్ జీరో నైన్ ఎయిట్కి కాల్ చేయండి, మీ ప్రాబ్లమ్స్ వాళ్ళకి చెప్పుకోండి, మేడం వాళ్ళు సాల్వ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. Thank.
To all of you. I am my name is Radhika. I am studying in uh, Spurti Junior College, uh, second year C E C group. మాకు మ్యామ్ చెప్పిరంటే ఈ స- సాకి గ్రూప్ సాకి గ్రూప్ నుంచి మ్యామ్ మాకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎందుకంటే చాలామందికి ఈ మధ్యన అందరికీ అదే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఎస్పెషల్లీ గర్ల్స్. ఎందుకంటే స్పెషల్ గర్ల్స్లలో చాలామంది సోషల్ మీడియాలో ఇంటరాక్ట్ అయ్యి ఆ సోషల్ మీడియాలో పడి చాలామంది అసలు వాళ్ళు వాళ్ళతోని చాలా మిస్బిహేవియర్ కానీ లేదా ఆన్లైన్ ఫ్రాడ్స్ కానీ జరుగుతున్నాయి. అట్లాంటివి అట్లాంటి గురించి, మళ్ళీ వాటికి ఎట్లా సేఫ్గా ఉండాలో వాటి గురించి మ్యామ్ మాకు చెప్పడం జరిగింది. Thank you so much for that. Thank you so much ma'am. ఎందుకంటే మీ వల్ల మాకు చాలా కొన్ని విషయాలు, కొత్త కొత్త విషయాలు మాకు తెలిసినాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మనకు జస్ట్ ఓన్లీ ఫర్ గర్ల్స్ అన్న ఉమెన్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఉమెన్స్లో కూడా చాలామంది ఇంట్లలో ఒక హస్బెండ్ వైఫ్ గొడవలు కూడా జరుగుతున్నాయి. అట్లాంటివి చాలామంది వైఫ్స్ అంటే ఉమెన్స్ ఏం చేస్తారు అంటే అదంతా భరించలేక సూసైడ్ చేసుకుంటున్నారు. సో మ్యామ్ మాకు చెప్పడం జరిగింది ఏంటంటే సూసైడ్ చేసుకోకండి, మేము ఉన్నాము మీకోసం. Every every womens and every child womens and every girls, for every girls కోసము మ్యామ్స్ వాళ్ళు ఉన్నారు. సాఖి సాఖి ఇన్స్టిట్యూషన్స్ వచ్చిన వాళ్ళు వాళ్ళు ఉన్నారు. అండ్ వాళ్ళు మీకు ఎట్లాంటి అయినా ప్రాబ్లం ఉంటే వాళ్ళకి ఇన్ఫామ్ చేయొచ్చు. అండ్ మీకు ఏమైనా ఇంట్లో చెప్ప మీకు ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు. ఒకవేళ మీకు బయటకు చెప్పలేకపోయినా one zero nine eight and one eight వన్కి కాల్ చేయండి. Thank you.
ఇన్నారుల్లా మనంతల మనం ఎట్లా నాశనం అవుతున్నామో, చదువుకునే టైంలా చదువు కాదని అడ్డమైన తొవ్వల ఎట్లా పోతున్నామో చెప్పిర్లే. అయితే మొత్తంలా మన జిందగీని మనంతల మనమే ఖరాబ్ చేసుకుంటున్నామని ఇలా అర్థమైంది. మళ్ళీ ఇంకా అర్థం కానోళ్ళకు అసలు ప్రేమ అనే పేరుతోటి ఎట్లా మోసపోతున్నామో తెలియకుండా బతుకులు ఆగం చేసుకునేటోళ్ళు ఈ దునియాలు ఇంకా చాలా మందే ఉన్నారు. గస్వంటోళ్లకు గీ సఖీ కేంద్రం చాలా బాగా అక్కడికొస్తుంది. ఆ ఏంది పైసలు కట్టాలా మళ్ళా దానికి అని వెనకడిగేసేటోళ్లకు ఇది ఫ్రీ అన్న ముచ్చట తెలియకపోతే ఈ వీడియో చూసి తెలుసుకోర్రి. మీ బిడ్డే జర్ర మీ మాట వినకుండా ఇష్టం వచ్చినట్టు తప్పు చేస్తుందని తెలుసుడే ఆలస్యం, పొయ్యిలని కలువుర్రి. మీ పిల్ల కడిగిన ముత్యమోలే బయటకొస్తదంటే నమ్ముర్రి. గట్లనే ఒంటరి ఉన్నప్పుడు కిడ్నాప్లు అయ్యేటోళ్ళకు గుట ఇది అక్కడికొస్తుందట. ఒక్క phone one zero nine eight నంబర్కు కొట్టుడే ఆలస్యం, మీ ముంగటుంటారు. ఇక దీని గురించి మీకు ఇంకేమైనా డౌట్లుంటే one eight one number call చేసి అరుచుకోర్రి. అంత చెప్పినా కానీ అసలు ఇలా అడ్రస్ ఏడున్నా చెప్పలేదులే. Thirty seven dash ten by nine by three defence colony, Sainikpuri. ఇక వీళ్ళకి సపోర్ట్ చేస్తున్న ఏజెన్సీ ఏంటంటే Kasturba Gandhi national memorial trust. ఇక ఏమేం డౌట్లున్నా ఏం కావాలన్నా ఈ ప్యాంప్లెట్లు చూసి ఈ నంబర్లు చూసి పురాగా అరుచుకోపోర్రిగా. జర నజర్ పెట్టుర్రి మళ్ళా ముందే పిల్లల గురించట.